తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో ఏపీ Congress అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పర్యటించారు. ఈ సందర్భంగా షర్మిలకి Congress పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గోకవరం బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు షర్మిల. గోకవరం బస్టాండ్ నుంచి బైక్ ర్యాలీతో ఊరేగింపుగా పేపర్ మిల్లు వేదిక వద్దకు షర్మిల చేరుకున్నారు. అనంతరం జిల్లా Congress విస్తృత స్థాయి సమావేశంలో షర్మిల పాల్గొన్నారు.
బలోపేతం కోసం ఈస్ట్ గోదావరి జిల్లాలో Congress పార్టీ నాయకుల, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Congress పార్టీ అధ్యక్షురాలిగా నేనే స్వయంగా వచ్చి Congress పార్టీ బలోపేతం కోసం నాయకుల, జిల్లా నాయకుల, జిల్లా కార్యకర్తల అభిప్రాయాలను, సూచనలను తీసుకోవటానికి, వాళ్ళకేమైనా ఇబ్బందులుంటే కనుక్కోవటానికి స్వయంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలిగా నేనే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే Congress పార్టీ బలోపేతం చాలా అవసరం. ఉట్టి మా పార్టీకే కాదు, ఇది ఆంధ్ర రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే Congress పార్టీ బలపడకపోతే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాకపోతే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క విభజన హామీ కూడా నెరవేరదు అని ఇప్పటికీ దృఢీకరణ అయిపోయింది. పదకొండు సంవత్సరాలుగా బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, మోడీ ప్రధానమంత్రిగానే ఉన్నారు. ఇక ఇప్పుడైతే చంద్రబాబు గారు తన భుజానే మోస్తున్నారు. అయినా కూడా.